హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా రెగ్యులర్ కస్టమర్ బ్లౌజ్ అండి ఇది. ఈ బ్లౌజ్కి తను ఏం చెప్పిందంటే నాకు సెల్ఫ్ పైపింగ్ వేయమని చెప్పింది. క్లాత్ అనేది తక్కువ వచ్చింది, డోరీస్ కావాలి, డోరీస్తో పాటు హ్యాండ్స్ దగ్గర కొంచెం జాయింట్స్ అయితే పడుతున్నాయండి. హ్యాండ్స్కి నార్మల్గా మీడియం సైజ్ బార్డర్ ఒకటి వచ్చింది, చివర్లు ఇంకొక బార్డర్ స్మాల్ బార్డర్ అయితే ఒకటి వచ్చిందండి. నేనేంటంటే ఇప్పుడు ఈ బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా ఇంతకుముందు ఇట్లా మీడియం సైజ్ బ్లా హ్యాండ్స్ అంటే టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చినప్పుడు ఒక బార్డర్ మాత్రం హ్యాండ్స్కి తీసుకొని ఇంకో బార్డర్ మాత్రం జాయింట్ చేసి దాన్ని క్రాస్ పీసులాగా తీసుకొని పైపింగ్ చేయడం అయితే చూపించినాను కదా. ఈ చిన్న పీస్ని కట్ చేసి మనము ఓపెన్ చేసేసి దీన్ని జాయింట్ చేస్తే ఎంత కొంచెం విడుతుతోటే వస్తుంది, మళ్ళీ జాయింట్స్ అనేవి ఎక్కువ వస్తాయి, ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. కానీ మళ్ళీ నెక్కు కూడా సరిపోతుందో లేదో అనేది కూడా కన్ఫ్యూజనే. అయితే ఏంటంటే ఇప్పుడు నేను తీసుకునేది ఏంటంటే ఈ చిన్న బార్డర్ని స్ట్రేట్గానే తీసుకొని పైపింగ్ ఎలా చే చేయాలనేది క్లియర్గా చూపిస్తానండి. ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి ఎట్లా, ఎందుకంటే కొందరు కస్టమర్లు అయితే ఉంటారు, నాకు ఖచ్చితంగా సెల్ఫ్ పైపింగ్ కావాలి, సారీలో వచ్చిన క్లాత్ తోటే కావాలి అని. ఈ బార్డర్ని వేస్ట్ చేయకుండా నేను ఇదే క్లాత్ తోటి అయితే నేను పైపింగ్ అయితే రెడీ చేస్తానండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఎవరికన్నా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, ఇట్లాంటి వీడియో ఈ వీడియో యూజ్ అవుతుంది అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా. ఇప్పుడు నేను స్ట్రైట్గా కట్ చేస్తున్నా చూడండి. దీంట్లో మీడియంగా మిడిల్ సైజులో అంటే మనకు రెండు పీసులు కావాలి కాబట్టి ఇలా ఎలా కట్ చేస్తున్నానో చూడండి. మీకు క్లియర్గా నీట్గా అర్థమయ్యే విధంగానైతే ప్రతి వీడియో కూడా మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి మీకు మీకు ఎట్లా ఎట్లాంటి వీడియోస్ కావాలి అనే దాన్ని బట్టి మీరు ఎట్లా ఎలా కామెంట్ చేస్తారో అట్లా మీకు వీడియోని అయితే షేర్ చేస్తూనే ఉంటానండి. ఇలా కట్ చేసుకోవాలి. చిన్న బార్డర్ని కూడా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది అంటే ఏ పార్ట్ కూడా వేస్ట్ చేయకుండా మనకు ఉన్న దాంట్లోనే సర్దుకునే విధంగా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనే విషయం కూడా కొన్ని అందరైతే చెప్పారు కదా. ఇట్లా కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. టైలర్స్ టైలరింగ్ నేర్చుకోవాలి అని అంటే నేర్పించే వాళ్ళందరూ ప్రతీది చిన్న చిన్నవి కూడా అన్నీ చెప్పారండి. కానీ కొన్ని మనం చూసి నేర్చుకోవాలి. చూసి నేర్చుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి విషయం కూడా మీకు షేర్ చేస్తూనే ఉంటున్నాను. నాకు ఏది కుట్టేటప్పుడు ఏది ఏది మీకు అవసరం అనిపిస్తుందో ఖచ్చితంగా మీకు అన్నీ ఫార్వర్డ్ చేస్తూనే ఉంటున్నాను. అయితే నెక్ అనేది చూసుకున్నానండి. ఈ నెక్ ఎంత ఉందంటే twenty one inches, twenty two inches వరకు, అంటే కొంచెం ఇంచుమించుగా ట్వంటీ టూ ఇంచెస్ వరకు అవుతుంది. ఇలా చూస్తే నాకు ఇక్కడ మిషన్కి టేబుల్కి అయితే స్కేల్ వచ్చింది. ఈ స్కేల్కి చూస్తే ఏంటంటే ట్వంటీ వన్ ఇంచెస్ వరకు అవుతుందండి బ్లౌజ్కి. బ్లౌజ్ కొలిస్తే ట్వంటీ వన్ ట్వంటీ టూ వరకు ఉంది. అంటే దాన్ని ఓపెన్ చేస్తే ఏంటంటే ఇప్పుడు నేను రెండు రకాలుగా ఇట్లా నెక్కులు రెండు దగ్గరికి పట్టుకొని చూసిన అన్నట్టు. అలాగలాగా కొలుసుకుంటా అంటే కూడా కొలుసుకోండి, అది మీ ఇష్టము. ట్వంటీ వన్ అంటే ఫార్టీ ఫోర్ ఇంచెస్ వరకు ఉంది నెక్కు మొత్తము. ఇప్పుడు ఇది కూడా మనకు కొంచెం ఎక్కువనే ఉంచుకుంటున్నానండి, ఎందుకంటే మళ్ళీ జాయింట్స్ అనేటివి పడితే మళ్ళీ మళ్ళీ అతకాలంటే కూడా క్లాత్ అనేది లేదు కాబట్టి కొంచెం ఎక్కువ ఉంచుకుంటే బెటర్ అని నా ఆలోచన. నేను ట్వంటీ టూ వరకు ఉంది కానీ నేను ట్వంటీ ఫైవ్ వరకు తీసుకుంటున్నా, అంటే ఫిఫ్టీ వరకు అయితే తీసుకుంటున్నా, కొంచెం ఎక్కువ. క్లాత్ అనేది లేదు కాబట్టి మళ్ళీ జాయింట్స్ అంటే ఇబ్బంది కదా అట్లా. ఇలా నెక్కుకు సరిపడా కాటన్ కూడా మనం లైనింగ్ ఏదైతే వేస్తామో దాన్ని కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోండి, క్రాస్ పీస్ కట్ చేసుకొని. చూడండి, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పాదం చేంజ్ చేస్తున్నా. చూడండి, ఇంతకుముందు మనం కట్ చేసుకున్న బార్డర్ అయితే ఉంది కదా, ఈ బార్డర్ని పైపింగ్ లాగా ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకున్నా. దీనికి థ్రెడ్ అనేది యాడ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకురండి. ఇలా మొత్తము ఇట్లా స్ట్రైట్గానే కుట్టి పెట్టుకోండి. చూడండి, ఇలా స్టిచ్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని లైనింగ్ అయితే మనము జాయింట్స్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, సరిపోకపోతే ఇది సీదా సైడు మనకి ఉల్టా ఖర్చు అనేది కాకుండా ఖర్చు సైడ్ కాకుండా సీదా సైడ్ సైడు ఇలా మనం ఏదైతే రెడీ చేసుకున్నామో క్లాత్ని, పైపింగ్ క్లాత్ని ఇలా ఒక స్టిచ్ వేసుకురండి. ఇలా నేను ఇప్పుడు ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రండి. పాదమించుతోటి మీరు ఎంతవరకు అయితే ఖర్చు కోసం పెట్టుకున్నారో అంతవరకు పాదమించుతోనైతే ఇలా స్టిచ్ వేసుకురండి. ఇప్పుడు ఏదైతే మనం ఇది రెడీ చేసుకున్నామో లైనింగ్కి మనము పైపింగ్ అనేది అటాచ్ చేసి పెట్టుకున్నామో అది మనము బాడీ పార్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్న దానికి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూపిస్తా చూడండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఈ ఖర్చు అనేది ఇటు సైడ్ ఈ ఖర్చుకి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మనం ఇంతకుముందు లైనింగ్ పార్ట్కి అటాచ్ చేసింది ఏమన్నా ఎక్కువ ఉంటే కూడా ఖర్చు అనేది తీసేసుకోండి. దానికి ఈక్వల్గా చూసుకుంటే మనకి ఎంతవరకు ఖర్చు పడుతున్నాం అనేది ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇలా నేను ఇప్పుడు ఏ విధంగా అయితే వేసి చూపిస్తున్నానో అదే విధంగా మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది నీట్ ఫినిషింగ్ తోటి. మనం ఎక్కడ కూడా వేరే క్లాత్కి ఎంకలాడాల్సిన అవసరం కూడా ఉండదు.
సెల్ఫ్ పైపింగ్ బార్డర్ని వేస్ట్ చేయకుండా సారీలో వచ్చిన దాంతోనే మనం పైపింగ్ వేయడం అయితే చాలా ఈజీ అండి. చిన్న బార్డర్ వచ్చింది అయ్యో సరిపోదు కదా అన్న టెన్షన్ అయితే ఏమి ఉండదు. ఇలా ఇలా మొత్తం కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ కోసం. ఇలా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసేసుకుంటూ ఎక్స్ట్రాగా ఉంటే తీసేయండి, లేదంటే మాత్రం ఫోల్డింగ్కి ఈ టర్నింగ్స్ దగ్గర అంటే మనకు మూలలు మలిగే దగ్గర మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే కంపల్సరీ అండి. ఇలా ఇలా టర్నింగ్స్ దగ్గర ఖచ్చితంగా కచ్చికలు అనేటివి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి మనం మీదికి ఇంకో కుట్టు వేసుకొచ్చేటప్పుడు మాత్రం మూల మలుపులు అనేటివి కరెక్ట్గా పట్టేసినట్టు ఉండకుండా మంచి తిరుగుతుంది అన్నట్టు. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నేను ఏ రకంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా ఫోల్డ్ చేసుకుంటూ దీన్ని పైనుంచి ఈ లైనింగ్ ఖర్చు అనేది ఇటు సైడ్ ఉంచుకుంటూ దానిపైన మనం నెక్ పట్టి పెడతాం కదా, అదే విధంగా ఇటు సైడ్ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇంకో స్టిచ్ అయితే వేసి చూపిస్తా చూడండి. ఇలా అయితే వేసుకున్నాం కదా, నేను పాదం చేంజ్ చేసిన, ఎందుకంటే గ్రిప్ అనేది కరెక్ట్గా ఉండి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్ పాదం నాది కరెక్ట్గా లేదు మిషన్ది. ఇలా హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అండి, ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టి. తనకు మాత్రం కుట్టే ఇష్టము, అందు గురించి అని స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నా.
చూడండి ఎంత నీట్గా ఉందో పైపింగ్. బ్యాక్ సైడ్ చూస్తే లోడింగ్ పద్ధతిలోనే ఉన్నట్టు ఉంటుంది. ఫ్రంట్ చూస్తే మాత్రం పైపింగ్ ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. వేరే కలర్ కొంచెం బార్డర్ వేరే కలర్ అయితే ఇంకా మీకు మంచిగా కనిపించేది. ఇంత నీట్ ఫినిషింగ్తోనైతే మనం ఇవ్వడానికి ట్రై చేస్తే కస్టమర్ ఎక్కడికి వెళ్తారండి మన దగ్గరికి రాకుండా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.